నమస్కారం. ఈరోజు ముఖ్యాంశం, భారతదేశంలో పద్నాలుగు రాష్ట్రాల బీజేపీ పరిపాలన రాష్ట్రాలలో రూపొందించబడిన మత మార్పిడి వ్యతిరేక చట్టాలు వాటిని రద్దు చేయాలని, ఆయా రాష్ట్రాల్లో జైల్లో మగ్గుతున్న వేల మంది పాస్టర్లను విడుదల చేయాలని, అలాగే క్రైస్తవుల పాస్టర్ల పద్నాలుగు డిమాండ్లను పరిష్కారం కోరుతూ చెలో వినుకొండ పిలుపునిచ్చిన రెవరెండ్ టి ప్రభుదాస్ గారు రేపు పదహారో తారీఖు జరగబోయే బహిరంగ సభకి హాజరు కమ్మని, రండి కదలి రండి క్రైస్తవ మేలుకో క్రైస్తవ అంటూ నినాదం పలికాడు. క్రైస్తవుల రక్షణ కోరుతూ ప్రత్యేక క్రైస్తవ పరిరక్షణ చట్టానికై శాంతియుత ఉద్యమానికై రండి కదలి రండి అని పిలుపునిచ్చిన రెవరెండ్ టి ప్రభుదాస్ గారు దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమానికి ఈరోజు మా బొల్లాపల్లి మండల దైవసేవకుల యొక్క సమావేశంలో గోళ్ళమూడి సుందరబాబు గారి యొక్క ఆశ మేరకు ఈరోజు సత్తెనపల్లి నుంచి వచ్చినటువంటి దైవ సేవకులు షాలేం మినిస్ట్రీ వ్యవస్థాపకులు సుధీర్ గారు, అదేవిధంగా డాక్టర్ సుబ్బారావు గారు నేషనల్ క్రిస్టియన్ బోర్డు ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. ఈరోజు బొల్లాపల్లి మండలంలో జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు, మరి ఆ ఏపీ వైడ్గా జరుగుతున్నటువంటి విషయాల్ని క్షుణ్ణంగా మాతో పంచి, అదేవిధంగా రేపు పదహారో తారీఖున చలో వినుకొండేటువంటి కార్యక్రమాన్ని, ఇది మన వినుకొండలో ఉన్నటువంటి ఒక పెద్ద చరిత్ర ఉన్నటువంటి గడ్డ ఇది. ఈ గడ్డ నుంచే చలో వినుకొండ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ చుట్టూ పలుమూరలైనటువంటి అన్ని ఆ నియోజకవర్గాలకి వ్యాపించడానికి ఉద్దేశంతో మొట్టమొదటిగా వినుకొండ నుంచే ప్రారంభమవుతుంది. వినుకొండ నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క చలో ర్యాలీ కార్యక్రమాన్ని మన జిప్సీ ప్రార్థనా మందిరం నుంచి వినుకొండ ఎంఆర్ ఆఫీస్ వరకు కూడా వెళ్ళి, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సిపి అయినటువంటి గౌరవనీయులు శ్రీ జీవి ఆంజనేయులు గారికి కూడా ఒక వినతి పత్రం ఇచ్చి, మరి క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కావాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తున్నట్టు ప్రతి ఒక్కరూ అందరూ కూడా సంఘాల నుంచి యవనస్తులు, దైవ సేవకులు, స్త్రీల సమాజం అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ప్రభు పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం, ముగిస్తున్నాం. ప్రత్యేకమైన చట్టం ప్రభుత్వం ప్రత్యేకమైన చట్టాన్ని క్రైస్తవులకి ప్రభుత్వం
ఇవ్వాలి, ఇవ్వాలి.